గంగమ్మ గౌరమ్మ bathukammapaata. గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో గవ్వలాడంగ ఉయ్యాలో గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో గవ్వలాడంగ ఉయ్యాలో గవచితిపాయే ఉయ్యాలో దొంతుల్ల పడే ఉయ్యాలో గవచితిపాయే ఉయ్యాలో దొంతుల్ల పడే ఉయ్యాలో అక్క నువ్వు తన్నిన ఉయ్యాలో అరికాలు మన్ను ఉయ్యాలో అక్క నువ్వు తన్నిన ఉయ్యాలో అరికాలు మన్ను ఉయ్యాలో పొయ్యెత్తు గద్దెత్తు ఉయ్యాలో బొమ్మరిల్లు ఎత్తు ఉయ్యాలో పొయ్యెత్తు గద్దెత్తు ఉయ్యాలో బొమ్మరిల్లు ఎత్తు ఉయ్యాలో శివుడు కూసుండా ఉయ్యాలో సిరిగద్దెలేతు ఉయ్యాలో శివుడు కూసుండా ఉయ్యాలో సిరిగద్దెలేతు ఉయ్యాలో నువ్వు నేను కూసుండ ఉయ్యాలో సరిగద్దెలేదు ఉయ్యాలో నువ్వు నేను కూసుండ ఉయ్యాలో సరిగద్దెలేదు ఉయ్యాలో సరిగద్దెలెందుకు ఉయ్యాలో సాటిదాన్ని కానా ఉయ్యాలో సరిగద్దెలెందుకు ఉయ్యాలో సాటిదాన్ని కానా ఉయ్యాలో అట్లయితే గంగమ్మ ఉయ్యాలో ఎల్లి పొమ్మనే ఉయ్యాలో అట్లయితే గంగమ్మ ఉయ్యాలో ఎల్లి పొమ్మనే ఉయ్యాలో వెల్లెల్లె గంగమ్మ ఉయ్యాలో ఉల్లి పువ్వులే ఉయ్యాలో వెల్లెల్లె గంగమ్మ ఉయ్యాలో ఉల్లి పువ్వులే ఉయ్యాలో బయలెల్లె గంగమ్మ ఉయ్యాలో బంతి పువ్వులే ఉయ్యాలో బయలెల్లె గంగమ్మ ఉయ్యాలో బంతి పువ్వులే ఉయ్యాలో బాలలు ఆడేటి ఉయ్యాలో బజార్లు దాటి ఉయ్యాలో బాలలు ఆడేటి ఉయ్యాలో బజార్లు దాటి ఉయ్యాలో గుంపు చింతలు దాటి ఉయ్యాలో గురుమల్లె దాటి ఉయ్యాలో గుంపు చింతలు దాటి ఉయ్యాలో గురుమల్లె దాటి ఉయ్యాలో వాల్ వాల్ పండేటి ఉయ్యాలో వరిసేన్లు దాటి ఉయ్యాలో వాల్ వాల్ పండేటి ఉయ్యాలో వరిసేన్లు దాటి ఉయ్యాలో జోల్ జోల్ పండేటి ఉయ్యాలో జొన్న సేన్లు దాటి ఉయ్యాలో జోల్ జోల్ పండేటి ఉయ్యాలో జొన్న సేన్లు దాటి ఉయ్యాలో నయంతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో నయంతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో అంతట్ల గౌరమ్మ ఉయ్యాలో నెలకొంగులాయే ఉయ్యాలో అంతట్ల గౌరమ్మ ఉయ్యాలో నెలకొంగులాయే ఉయ్యాలో కోమట్ల బాయిల ఉయ్యాలో చూచిరాయి రన్న ఉయ్యాలో కోమట్ల బాయిల ఉయ్యాలో చూచిరాయి రన్న ఉయ్యాలో కోమట్ల బాయిల ఉయ్యాలో ముంతెడన్న లేవు ఉయ్యాలో కోమట్ల బాయిల ఉయ్యాలో ముంతెడన్న లేవు ఉయ్యాలో కాపొల్ల బాయిల ఉయ్యాలో చూచిరా ఈరన్న ఉయ్యాలో కాపొల్ల బాయిల ఉయ్యాలో చూచిరా ఈరన్న ఉయ్యాలో కాపొల్ల బాయిల ఉయ్యాలో కడివెడన్న లేవు ఉయ్యాలో కాపొల్ల బాయిల ఉయ్యాలో కడివెడన్న లేవు ఉయ్యాలో పాల కాలువలో చెవియ్యాలో స్నానమాడే గౌరు ఉయ్యాలో పాల కాలువలో చెవియ్యాలో స్నానమాడే గౌరు ఉయ్యాలో పాలతో పాపాలు ఉయ్యాలో పోదాయ స్వామి ఉయ్యాలో పాలతో పాపాలు ఉయ్యాలో పోదాయ స్వామి ఉయ్యాలో సల్లతో పాపాలు ఉయ్యాలో పోదోయి స్వామి ఉయ్యాలో సల్లతో పాపాలు ఉయ్యాలో పోదోయి స్వామి ఉయ్యాలో పెరుగు కాలువలో చెవియ్యాలో స్నానమాడే గౌరు ఉయ్యాలో పెరుగు కాలువలో చెవియ్యాలో స్నానమాడే గౌరు ఉయ్యాలో పెరుగు పాపాలు పోదోయి స్వామి ఉయ్యాలో పెరుగుతో పాపాలు ఉయ్యాలో పోదోయి స్వామి ఉయ్యాలో కొడుకు వీరన్నను ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో కొడుకు వీరన్నను ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో కోడలు భద్రకాళిని ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో కోడలు భద్రకాళిని ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో బిడ్డ పోషవ్వను ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో బిడ్డ పోషవ్వను ఉయ్యాలో చేతబట్టుకొని ఉయ్యాలో ఎల్లెల్లె గౌరమ్మ ఉయ్యాలో బంతి పువ్వులే ఉయ్యాలో ఎల్లెల్లె గౌరమ్మ ఉయ్యాలో బంతి పువ్వులే ఉయ్యాలో బాలలు ఆడేటి ఉయ్యాలో బాజర్లు దాటి ఉయ్యాలో బాలలు ఆడేటి ఉయ్యాలో బాజర్లు దాటి ఉయ్యాలో గుంపు చింపలు దాటి ఉయ్యాలో గురుమల్లె దాటి ఉయ్యాలో గుంపు చింతలు దాటి ఉయ్యాలో గురుమల్లె దాటి ఉయ్యాలో వాల్ వాల్ పండేటి ఉయ్యాలో వరిసేన్లు దాటి ఉయ్యాలో వాల్ వాల్ పండేటి ఉయ్యాలో వరిసేన్లు దాటి ఉయ్యాలో జోల్ జోల్ పండేటి ఉయ్యాలో జొన్న సేన్లు దాటి ఉయ్యాలో జోల్ జోల్ పండేటి ఉయ్యాలో జొన్న సేన్లు దాటి ఉయ్యాలో నయంతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో నయంతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో గౌరమ్మ రాకడలు ఉయ్యాలో గంగమ్మ చూసే ఉయ్యాలో గౌరమ్మ రాకడలు ఉయ్యాలో గంగమ్మ చూసే ఉయ్యాలో కూసుండు పో అక్క ఉయ్యాలో కుర్చీ పీటల మీద ఉయ్యాల. కూసుండు పో అక్క ఉయ్యాలో కుర్చీ పీటల మీద ఉయ్యాలో. కూసుంటే పనులుగావు ఉయ్యాలో వేగ్రావు పని ఉయ్యాలో. కూసుంటే పనులుగావు ఉయ్యాలో వేగ్రావు పని ఉయ్యాలో. వేగ్రావు పనైతి ఉయ్యాలో సీగ్రావు తెలుపు ఉయ్యాలో. వేగ్రావు పనైతే ఉయ్యాలో సీగ్రావు తెలుపు ఉయ్యాలో. కొడుకు వీరన్నను ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. కొడుకు వీరన్నను ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో. గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో. నీకు కొడుకైతే ఉయ్యాలో నాకు కొడుకు కాడా ఉయ్యాలో. నీకు కొడుకైతే ఉయ్యాలో నాకు కొడుకు కాడా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. కోడలు భద్రకాళిని ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. కోడలు భద్రకాళిని ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో. గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో. నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కోడలు కాదా ఉయ్యాలో. నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కోడలు కాదా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. బిడ్డ పోసవ్వను ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. బిడ్డ పోషవ్వను ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. నీకు బిడ్డ అయితే ఉయ్యాలో నాకు బిడ్డ కాదా ఉయ్యాలో. నీకు బిడ్డ అయితే ఉయ్యాలో నాకు బిడ్డ కాదా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. నేను కట్టిన చీరలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. నేను కట్టిన చీరలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. నువ్వు కట్టిన చీరలు ఉయ్యాలో నాకున్నయక్క ఉయ్యాలో. నువ్వు కట్టిన చీరలు ఉయ్యాలో నాకున్నయక్క ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో. నే తొడిగిన రవికలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో. నే తొడిగిన రవికలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మ ఉయ్యాలో బుగబుగ గంగమ్మ ఉయ్యాలో బుగ్గలై పారే ఉయ్యాలో బుగబుగ గంగమ్మ ఉయ్యాలో బుగ్గలై పారే ఉయ్యాలో అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో స్నానమాడినది ఉయ్యాలో అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో స్నానమాడినది ఉయ్యాలో శివుని పూజనైతే ఉయ్యాలో చిత్తంగా చేసే ఉయ్యాలో శివుని పూజనైతే ఉయ్యాలో చిత్తంగా చేసే ఉయ్యాలో మగని పూజనైతే ఉయ్యాలో మనసుతో చేసే ఉయ్యాలో మగని పూజనైతే ఉయ్యాలో మనసుతో చేసే ఉయ్యాలో. ఈ పాట ఎవరు ఉయ్యాలో పాడినా విన్నా ఉయ్యాలో ఈ పాట ఎవరు ఉయ్యాలో పాడినా విన్నా ఉయ్యాలో పాడిన వారికి ఉయ్యాలో బ్రహ్మలోకము ఉయ్యాలో పాడిన వారికి ఉయ్యాలో బ్రహ్మలోకము ఉయ్యాలో విన్నను వారికి ఉయ్యాలో విష్ణులోకంబు ఉయ్యాలో విన్నను వారికి ఉయ్యాలో విష్ణులోకంబు ఉయ్యాలో నవ్విన వారికి ఉయ్యాలో నరకమనే లోకము ఉయ్యాలో నవ్విన వారికి ఉయ్యాలో నరకమనే లోకము ఉయ్యాలో ఎకిరించిన వారికి ఉయ్యాలో యమునలోకము ఉయ్యాలో ఎకిరించిన వారికి ఉయ్యాలో యమునలోకము ఉయ్యాలో చదివిన వారికి ఉయ్యాలో స్వర్గమనే లోకము ఉయ్యాలో చదివిన వారికి ఉయ్యాలో స్వర్గం లోకము ఉయ్యాలో.